Hi viewers, welcome to One India. నేను లింగారెడ్డి. ఉమ్మడి Anantapur జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో మరోసారి హైటెన్షన్ నెలకొని ఉంది. గత నెలలో పాపిరెడ్డిపల్లి గ్రామంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటించి వెళ్ళిన అనంతరం ఆ నియోజకవర్గంలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఎస్పెషల్లీ జగన్ హెలికాప్టర్ ల్యాండ్ అయిన క్రమంలో హెలీప్యాడ్ వద్ద హెలికాప్టర్ డ్యామేజ్కి సంబంధించి పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ఆ క్రమంలో ఎవరెవరైతే పోలీసుల మీద చెయ్యి చేసుకొని హెలిప్యాడ్ వద్దకు వచ్చారు అనే దానిపైన క్షుణ్ణంగా సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా, దాంతోపాటు డ్రోన్ కెమెరాల ఆధారంగా చిత్రీకరించిన దృశ్యాలను పరిగణలోకి తీసుకొని ఎవరెవరైతే ఆ రోజు సెక్యూరిటీ పైన చెయ్యి చేసుకొని మరీ హెలిప్యాడ్ వద్దకు చొచ్చుకువచ్చారో వారందరిపైన కేసులు నమోదు చేయడం జరిగింది. దీనిలో A1గా Thopudurthi Prakash రెడ్డిని, A2గా తోపుదుర్తి చందుని, అంటే అన్నదమ్ములిద్దరిని A1 A2గా పెట్టడం జరిగింది. ఎందుకంటే వీళ్ళిద్దరిపైన A1 A2 పెట్టింది, ఉన్న ప్రజానికం మొత్తాన్ని హెలిప్యాడ్ వద్ద మోహరించేలా చేశారని మాజీ ఎమ్మెల్యే Thopudurthi Prakash Reddy పైన A1గా A2గా అందరూ జనాలు మొత్తం ఎక్కువ మొబిలైజేషన్ కావాలి, హెలిప్యాడ్లో ఎక్కువ మంది జనాలు కనపడాలనే ఉద్దేశంతో తోపుదుర్తి చందు ఎవరైతే బ్రదర్ ఉన్నారో ప్రకాష్ రెడ్డి, అతని పైన వీళ్ళిద్దరిపైన A2గా వీళ్ళిద్దరిని పెట్టడం జరిగింది. దీంతో పాటుగా స్థానికంగా ఆ రోజు డ్యూటీలో ఉన్న పోలీసులు ఇచ్చిన స్టేట్మెంట్ని కూడా పరిగణనలోకి తీసుకున్నారు. Helicopter windshield damage అయ్యేలాగా ఎవరెవరైతే చొచ్చుకొని వెళ్ళారో మొత్తం 11 మంది పైన కేసులు నమోదు చేయడం జరిగింది. వారందరికి సంబంధించి పోలీసులు ఇప్పటికే వారందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటివరకు Thopudurthi Prakash Reddy రాప్తాడు నియోజకవర్గానికి వెళ్ళలేదు. జగన్మోహన్ రెడ్డి పర్యటన అయిపోయిన అనంతరం ఆయన హైదరాబాద్, బెంగళూరులో ఉంటున్నారని, ఆయన్ని అరెస్ట్ చేసే క్రమంలో పోలీసులు అలసత్వం వహిస్తున్నారని, ఎస్పెషల్లీ ఒక డిఎస్పీ, ఒక ఎస్పీ వీరిద్దరూ కలిసి ప్రకాష్ రెడ్డికి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారని, దాని ద్వారా ప్రకాష్ రెడ్డి తప్పించుకొని తిరుగుతున్నాడని చెప్పేసి పోలీసు ఉన్నత వర్గాల నుంచి, ఎస్పెషల్లీ డీజీపీ ఆఫీస్ నుంచి రాప్తాడు పోలీసులపై బాగా ప్రెషర్ పెరిగింది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు ప్రకాష్ రెడ్డిని అరెస్ట్ చేయకపోవడంపై డీజీపీ కార్యాలయం కూడా సీరియస్ అయినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ఇప్పటివరకు కేసు నమోదు చేసుకున్న వారి వివరాలు చూసుకున్నట్లయితే Chennakothapalli YCP ZPTC Govindareddy, YCP మండల కన్వీనర్ డోలా రామచంద్రారెడ్డితో పాటు రాయగిరి మండలానికి సంబంధించి పాపిరెడ్డి, పోలేపల్లికి చెందిన ఓబిరెడ్డి, వెంకటరెడ్డి, హరినాథ్ రెడ్డి, దీంతోపాటు మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్పంచులపైన వీళ్ళందరిపైన కేసులు నమోదవడం జరిగింది. అయితే వీళ్ళందరినీ ఇప్పటికే ఒకసారి పిలిచి విచారించిన నేపథ్యంలో తోపుదుర్తి బ్రదర్స్ ఇద్దరు మాత్రం నియోజకవర్గంలో లేరు. అయితే ఆయనకు సంబంధించిన ఒక వీడియో మాత్రం సోషల్ మీడియాలో హైలైట్ అవుతుంది. ఒక ప్రముఖ టీవీ ఛానల్ ఆయన కొన్ని రోజులుగా మాయమైపోయారని, ఆయన నియోజకవర్గంలో అందుబాటులో లేరు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని ఒక టీవీ ఛానల్ ఆయన పైన న్యూస్ని అయితే ప్రచురితం చేసింది. ఆ వెంటనే ఆయన దానికి కౌంటర్ ఇచ్చేందుకు ఆ టీవీ ఛానల్ వద్దకు వెళ్ళి వీడియో తీసుకున్నారు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి మళ్ళీ డీజీపీ కార్యాలయం కూడా సీరియస్ అవ్వడం జరిగింది. ఒక మాజీ ఎమ్మెల్యే ఒక టీవీ ఛానల్ వద్దకు వెళ్ళి వాళ్ళకి సవాల్ విసురుతుంటే మీరంతా ఏం చేస్తున్నారు, పోలీసులు ఎందుకు ఇంకా హైదరాబాద్, బెంగళూరు లాంటి ప్లేసులకు వెళ్ళలేదు, ఎందుకు ప్రకాష్ రెడ్డిని ట్రేస్ చేయట్లేదని డీజీపీ ఆఫీస్ నుంచి ప్రెషర్ పెరిగింది. అయితే దీనికి సంబంధించి Anantapur పుట్టపర్తికి సంబంధించి డిఎస్పీ కూడా చెప్పడం ఏంటంటే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది, దానివల్ల ట్రాక్ చేయలేకపోతున్నామని వారి వివరాలు అలా ఉన్నాయి. ఏది ఏమైనా కానీ అత్యంత త్వరలోనే తోపుదుర్తి బ్రదర్స్ని ఇద్దరిని అరెస్ట్ చేసి హెలికాప్టర్కి సంబంధించి విండ్షీల్డ్ పగిలేలాగా కార్యకర్తలను రెచ్చగొట్టిన విషయంలో, దాంతోపాటు తోపుదుర్తి చందు గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పైన చేసిన వ్యాఖ్యలు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడిని లేపేస్తామని ఆయన చేసిన వ్యాఖ్యలన్నింటినీ పరిగణలోకి తీసుకుని వారి ఇద్దరిపైన కేసులు ఫైల్ అయినాయి. వీరిని త్వరగా అరెస్ట్ చేయాలని చెప్పేసి ఇటువైపు డీజీపీ కార్యాలయం నుంచి అటుపక్క తెలుగుదేశం పార్టీ నేతల నుంచి పోలీసులపై బాగా ప్రెజర్ అయితే పెరిగింది. ఏ క్షణానైనా ప్రకాష్ రెడ్డిని వాళ్ళ బ్రదర్ చందుని పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉందని, దీంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన లీడర్లు ఎవరైతే రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించి ఉన్నారో వారందరినీ అరెస్ట్ చేస్తే కానీ రాప్తాడులో పరిస్థితులన్నీ కంట్రోల్లోకి రావని కొంతమంది తెలుగుదేశానికి సంబంధించిన కీలక నేతలు భావిస్తున్నారు.
Subscribe to One India and never miss an update.